గృహప్రవేశం రోజు వీడియో అన్నమాట ఇది. ఎప్పుడూ సూర్యుడు నడిమెత్త మీదకి వస్తే కానీ లేవను నేను. ఆ రోజు తెల్లవారుజామునే నాలుగున్నరకు లేచి ఆ చలికి కింద మీద పడుతూ ఏదోలా రెడీ అయిపోయాను. యాక్చువల్గా ఆ రోజు నేను కట్టుకున్న శారీ ఇది. మేము బట్టలు కొన్నాం అని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఆ వేళ్ళకు పెట్టడానికే. ఇంకా ఆ రోజునే నేను బ్యాంగిల్స్ కూడా తీసుకున్నా. వేరే కలర్ అనుకున్నా, అవి లేక ఇవి తీసుకున్నా. అయినా ఇవి కూడా చాలా బాగున్నాయి. ఏంటో తెలీదు, బ్యాంగిల్స్ తీసుకోవడానికి వేసుకోవడానికి అస్సలు ఇంట్రెస్ట్ ఉంటుంది. నేను ఆ రోజు ఎనభై రూపాయలు పెట్టి మరీ కొన్నాను డజన్ గాజులు. ఇంతకీ వర్తో కాదో కామెంట్ చేయండి. ఇంకా మొత్తం రెడీ అయిపోయినాక ఈ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. ఇవైతే మా అత్తగారు కొన్నారు. ఇంకా నేను రెడీ అవ్వి అక్కడికి వెళ్ళేలోపు గృహప్రవేశం అయిపోయింది. కానీ ఇంట్లో వ్రతం అయితే చేసుకుంటున్నారు. ఇంకా వ్రతం నేనేం చూస్తానని చెప్పి ఇల్లు మొత్తం తిరిగి ఆ లైటింగ్ అది బాగుందని చెప్పి ఫోన్ నిండిపోయేలా ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాను. ఇంకా లాస్ట్లో వెళ్ళి బట్టలు అయితే పెట్టేసాం. ఈ లోపు తెల్లవారిపోయింది. ఇంకా అక్కడ పెట్టిన ఉప్మా తిన్నాం. అదేంటో తెలీదు, ఇంట్లో చేసిన ఉప్మా కన్నా ఫంక్షన్స్లో ఉప్మా భలే ఉంటుంది కదా. ఇంకా మధ్యాహ్నం ఫుల్గా అయితే తినేసాం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.